Vrushabha rasi వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 31 august 2025 ఆదివారం నుంచి సెప్టెంబర్ 6, 2025 శనివారం వరకు Vrushabha rasi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, ద్వితీయంలో బృహస్పతి, తృతీయంలో శుక్ర సంచారం, అర్ధాష్టమ రవి బుధ కేతులు సంచారం, పంచమ కుజుడు, దశమస్థిత చంద్రరాహులు, ఏకాదశ శనైశ్వరుడు వక్రగతి. ఇక Vrushabha rasi వారికి ఈ వారంలో ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ బృహస్పతి యొక్క సంచారం వల్ల నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. ఆరోగ్య విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. చేయబోయే ప్రతి పనిలో కూడా ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకెళ్లేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ రవిబుధ కేతువుల యొక్క సంచారం వల్ల గృహ సంబంధితమైన విషయాల్లో కొన్ని అవకాశాలు మీకు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ విషయాల్లో చక్కటి శుభకార్యాల్లో పాల్గొంటారు. విందులు వేడుకల్లో పాల్గొనేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. గృహ నిర్మాణాలు, గృహ సంబంధితమైన కార్యాచరణ విషయంలో ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. ఇక ఈ రాశి వారికి పంచమ కుజుడు, దశమ చంద్రరాహులు సంచారం వల్ల ప్రయాణాలు అత్యధికంగా చేయవలసిన పరిస్థితులు, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు, విహారయాత్రలకు తిరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మరి శనైశ్వరుడు వక్రగతిలో ఉండటం వల్ల శ్రమతో కూడుకున్న కార్యాచరణ, అనవసరమైనటువంటి ఒత్తిడి, ఆర్థికపరమైనటువంటి ఖర్చు స్థానం పెరుగుతుంది. అయితే ద్వితీయ బృహస్పతి సంచారం వల్ల శుభమూలకమైన ఖర్చు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి Vrushabha rasi వారికి ఈ వారంలో ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. విద్యార్థులకు చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు ఉన్నాయి. సినీ కళారంగాల వారికి సానుకూలంగా యోగించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. రాజకీయ సంబంధితమైన నాయకులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు ఉన్నాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల Vrushabha rasi వారికి ఈ వారంలో చక్కటి ఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. Vrushabha rasi వారికి పంచమ కుజుడు, లాభస్థిత దశమస్థిత రాహు యొక్క సంచారం వల్ల ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. ఆరోగ్య విషయాల్లో ఆదిత్య హృదయాన్ని చదువుకోవడం, సూర్యనారాయణ స్వామి వారి యొక్క దర్శనాన్ని ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాన్ని చేసుకోవటం Vrushabha rasi వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు చేసేవారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. ఈ వారంలో Vrushabha rasi వారు ముఖ్యంగా ఉద్యోగ సంబంధితమైనటువంటి మార్పులు, ఉద్యోగ బదిలీలు కానీ కోరుకునేటువంటి వారికి చాలా సానుకూలమైన సమయంగా ఉంది. గతంలో తీసుకున్న నిర్ణయాల కన్నా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకుంటారు Vrushabha rasi వారు. స్త్రీ పురుషులకు కూడా Vrushabha rasi వారికి ఈ వారంలో ప్రతి వ్యవహారంలో ఆశించిన మేరకు చక్కటి శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు.